Hey guys, welcome back to Srikanth village vibes. ఈ వీడియో వచ్చేసి మీరు fridge కొంటున్నారా? అయితే మేము ఏ fridge కొనొద్దు అనే దానికి ఈ వీడియో చేస్తున్నాం. ఈ మన వంశీ మా బామ్మరిది ఒక fridge కొన్నాడు. ఇదే ఆ fridge. అది ఎందుకు కొనకూడదో చెప్తాను. వీటి వల్ల అయితే కొనకూడదు, ముందు ముందు మీకు చూపిస్తాను ఎందుకు కొనకూడదు అని. ఇవి క్లారిటీగా చూస్తూ ఉండండి. ఎందుకు కొనకూడదు, ఏ fridge కొనకూడదో ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఈడే చెప్పాను కదా, మా బామ్మరిది పెళ్ళికి ఇరవై ఐదు వేలు పెట్టి godrej కంపెనీ fridge కొన్నాడు. ఇప్పుడు చూపిస్తా ఫ్రిడ్జ్కి. చూడండి, ఎన్ని రోజులు అయింది కొని?
ఆరు నెలలు.
ఆరు నెలలు అవుతుంది. ఇది కూడా అసలు ఒక్కసారి కూడా వాడలేదు అనుకుంటా పాపం. ఇప్పుడు మందులోకి వేసుకున్నా.
అసలు ఏం లేదు, ఏం వాళ్ళే.
ఇక ఇదైతే అసలు ఎట్లా వాడాలో కూడా తెలియదు ఇంకా మా వాడికి. అంటే అంత కొత్త అనమాట ఈ fridge కొని. చూపిస్తాం ఒకసారి ఈ fridge మొత్తం చుట్టూ చూపిస్తాం మీకు.
కింద ఓపెన్ చేస్తాను.
ఇది డబల్ డోర్ fridge. ఈ కంపెనీ పేరు చూపిన పేరు అప్పుడే పోగొట్టినారా? godrej. నేను ఒకసారి అడిగిండో లేదో పాపం. అంటే అంత ఆరు నెలలే వాడిండు, ఒక మూడు నెలలు వాడకుండా పక్కన పెట్టిండు పెళ్ళైన కొత్తలో. ఆ తర్వాత వాడిండు. వాడిన తర్వాత ఏమైంది, వాడి చేతులతోటే చెప్పిస్తాం మనం. ఏంటి అసలు, ఏంటి వీటికి అర్థం ఏంటి, ఏంటి ఈ fridge ఏంది?
ఇది బోర్డు, ఈ బోర్డు ఉన్న ఫ్రిడ్జ్లు కొనకూడదని నాకు.
ఈ బోర్డు అంటే అన్నిటికీ ఉంటాయి కదా బోర్డు.
ఇది అన్నిటికీ ఉంటాయంట, కానీ ఈ డబల్ డోర్ ఫ్రిడ్జ్లు ఇన్వర్టర్ చాయిస్ అనే ఫ్రీ ఉంటుందంట ఆప్షన్, ఆ fridge కొనకూడదంట.
అంటే డబల్ డోర్ ఫ్రిడ్జ్లో ఇన్వర్టర్ చాయిస్ ఉంటుంది.
ఇన్వర్టర్ చాయిస్ అది కొనకూడదంట.
నీకు తెలవలేదు అప్పుడు.
నాకు తెలవలేదు.
ఇది ఇన్వర్టర్ కాకుండా ఇంకేం ఉంటుంది
ఇంకా మామూలుగా కూడా ఉంటాయంట, ఇన్వ లేకుండా కూడా నార్మల్గా ఉంటాయంట, అవి తీసుకోవాలంట.
మామూలు? అంటే ఇన్వర్టర్ చాయిస్ లేకుండా నార్మల్గా అంటే సింగిల్ డోర్ ఫ్రిడ్జ్లు.
సింగిల్ డోరు ఎక్కువ సింగిల్ డోరే తీసుకోవాలంట. మనం హెచ్చులకు పోయి ఇలాంటి పెద్ద ఫ్రిడ్జ్లు తీసుకోకూడదని నాకు ఇప్పుడు అర్థమైంది.
ఇప్పుడంతా చూడడానికి బాగుందని నువ్వు ఇది తీసుకున్నావు.
అయితే ఇది తీసుకున్నా, ఇరవై ఐదు వేలు అయింది.
ఎంత? ఇరవై ఐదు వేలు అయింది. సింగిల్ డోర్ అయితే ఎంతకు వచ్చింది?
సింగిల్ డోర్ అయితే పదిహేను వేలు పన్నెండు వేలలో కూడా ఉన్నాయి.
అంటే నువ్వు వెచ్చులకు పోయినావు, ఇది రాలింది.
హెచ్చులో పైన రాలింది.
ఒకసారి fridge మొత్తం చూపి మనోడికి. మీరైతే fridge తీసుకోండి కానీ godrej కంపెనీలో ఇలాంటి ఇన్వర్టర్ చాయిస్ మాత్రం తీసుకోకండి. ఇలాంటి ఇన్వర్టర్ చాయిస్ తీసుకుంటే ఏమైందంటే ఒక ఆరు నెలలకే ఈ చాయిస్ పోతుంది. అది విజయవాడ పోయి మరీ వేయించాడు ఈ చాయిస్ మనోడు. కానీ లాస్ట్కి ఇప్పుడు ఏం చేస్తున్నా చూడండి ఈ ఫ్రిడ్జ్ని. ఇక మన ఉండగా అన్న, నువ్వు ఎందుకు వచ్చినావు అన్న?
నేను పాత సామాన్లు వ్యాపారం తమ్ముడు.
పాత సామాన్ల ఇరవై ఐదు వేల fridge పాత సామాన్ల వ్యాపారానికి పిలిచిండు మనోడిని.
పాత సామాన్లు కొనుక్కో కొనుక్కోవాలి.
ఇప్పుడు దాన్ని ఎంత అమ్ముతుండో ఏందో వాళ్ళిద్దరితో మాట్లాడిద్దాం ఒకసారి. వాళ్ళ వాళ్ళ బండిని చూపి ఒకసారి. ఒకసారి ఆపు. ఇప్పుడు మన అన్న ఉండు, మా ఊర్లోనే వ్యాపారం చేస్తూ ఉంటాడు. అన్నని అడుగుదాం, ఇలాంటి పరిస్థితి ఇలాంటి fridge ఎప్పుడన్నా కొన్నాడు, అసలు ఈ ఫ్రిడ్జ్ని ఎంత కొంటాడో ఇప్పుడు అడుగుదాం. అన్న, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు ఈ వ్యాపారం?
నేను వ్యాపారం ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అవుతున్నాను మేము మీ ఊరు రాబట్టి. ఇప్పటి వరకు వాస్తవంగా అయితే ఇంత కొత్తది నేను తీసుకుపోలేదు. పోయిన పట్టుకుపోయిన చాలా ఫ్రిడ్జ్ల వరకే తీసుకున్నా కానీ ఏదైనా కంపెనీ కాలిపోయి లేకపోతే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అలాంటివి అయితే తీసుకుపోయినా కానీ ఇక ఆరు నెలలు ఐదు నెలలు వన్ ఇయర్ లోపు ఉన్న fridge ఏది పట్టపోలేదు. నేను కూడా ఫస్ట్ టైం పట్టకపోతున్నా ఈ godrej కంపెనీ అనేది.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం చేస్తారు ఈ fridge ఎంతవరకు తీసుకో?
మేము తీసుకుపోయి పాత శ్రమల కన్నా ఏడు వందలకు తీసుకుంటున్నా. అన్ని అన్నయ్య వెయ్యి రూపాయలు అడుగుతాడు, ఏడు వందల రూపాయల కన్నా ఎక్కువ కొనమని చెప్పాము.
ఏడు ఏడు వందలు, ఏడు వేల ఏడు వందలా?
ఎందుకంటే స్క్రాప్కి వేసుకుంటాం, అందులో ఏముండదు, ధర్మాకోల్ చీటి తప్ప. అవన్నీ ఓడబీకి మేము ఇనుప సామాన్ల వరకే కాటా పెట్టుకుంటారు కాబట్టి ఇక అన్నేమో బేరం ఆడుతుండ్రు, వెయ్యి
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఏడు ఏడు వందలు ఏడు వందలు అంటాడు.
నేను వెయ్యి రూపాయలు ఏమంటున్నా,
అడుగుతాడు.
మరి ఇరవై ఐదు వేల fridge ఏడు వందలు అంటారా?
ఏం చేయమంటావు కేదార్నాథ్, వెయ్యి రూపాయలు ఏమంటున్నా, అన్నేమో నాకు ఏడు వందలు ఇస్తాను అంటాడు.
మరి ఏం చేస్తారు ఇప్పుడు?
అది ఎందుకంటే మేము మేము తీసుకుపోయే
ఏదో ఒకటి ఇక అన్న నువ్వన్నా బాగుపడు నేనన్నా బాగుపడని అంటాను. ఇంకా అన్న ఆ ఏడు వందలు కూడా వద్దంటున్నా.
ఇగో ఈ బోర్డే వాస్తవంగా అయితే ఆయన కొన్నదానికి దీనికి రాదు. ఈ బోర్డే రెండు వేల ఐదు వందలు మూడు వేలు తీసుకుంటారు. కాకపోతే అట్లే కాదు కదా, నేను లాస్ట్ నాకేసేది ఎనిమిది వందలు తొమ్మిది వందలకు వస్తుంది. నేను వంద రెండు వందలు లేదు, నేను పట్టుకుపోయి ఏం చేసుకుంటా.
ఇప్పుడు ప్రైస్ ఫిక్స్ అయింది ఇంకా
అదే ప్రైస్ అయితే ఫిక్స్.
కన్ఫర్మ్. ఇంక ఎక్కండి మరి, ఎక్కియండి ఇంకెందుకు. ఇంకోటి చెప్పు, లాస్ట్ ఫైనల్ ఒక మాట చెప్పు కిట్టి fridge గురించి.
ఇంకా ఎట్లా అంటే చెప్పండి,
ఇలాంటి fridge మాత్రానికి జీవితంలో కొనకమాకండి. నలుగురు ఐదుగురు సజెషన్లు తీసుకోండి. Inverter choice double door Godrej company నుంచి కొనొద్దని నేను చెప్తున్నా.
అసలు గోద్రేజ్లో ఏది కూడా ఫెయిల్ అయిపోయింది అన్న.
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
fridge పరంగా అయితే ఇదివరకు కూడా ఒకరికి ఇప్పించాను నేను కూడా, అది కూడా వన్ ఇయర్ లోపే కాలిపోయింది.
అసలు కంపెనీ వాళ్ళు రెస్పాన్స్ లేదు,
దీనికి ముందు ఫస్ట్ కస్టమర్
కంపెనీ వాళ్ళు పది ఇయర్లు అంటారు, పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అంటారు.
పది సంవత్సరాలు అసలు ఏమీ లేదు. ఎలక్ట్రికల్గా మేము ఏమి ఇయ్యలేము అని అంటున్నారు.
అచ్చా, అందులో ఉన్న మోటార్కి ఇస్తారు కానీ.
మోటార్కి ఇస్తాం కానీ ఎలక్ట్రికల్గా ఏమి ఇయ్యలేము అని అంటున్నారు.
ఓకే, ఇంక పట్టండి, ఎక్కియండి. మావాడు బాత్ fridge ఎక్కిస్తాడు. ఇరవై ఐదు వేల fridge వెయ్యి రూపాయలకు అమ్మి ఇంత సింపుల్గా ఎక్కిచ్చిండు. వా.
తాగేసి కడదాం.
అండి. పాత సామాన్లు కొంటాం. పాత సామాన్లు కొనే బండి మీ వీధిలోకి వచ్చిందండి. మా వద్ద పాత ఇనుము, పాత ప్లాస్టిక్, పాత పేపర్లు, పాత పుస్తకాలు, పాత ఇనుప రేకులు, పాత స్టీలు.
సో గాయ్స్, అది చూశారు కదా మనోడి fridge కథ. ఇది ఇది ఏ లేదురా, మర్చిపోయినారా?
ఎవరన్నా షోరూమ్ వాళ్ళు వచ్చినా కానీ చూపెట్టడానికి fridge గుండెకాయ ఇది. ఇది
షోరూములు కాదు, మన కొత్తగా ఎవరైనా కొనాలి, జానీగాడు ఎవరో కొనాలంటే నువ్వు చెప్పకుండా వాళ్ళకి చెప్పడానికి ఉపయోగపడింది. సో గాయ్స్, అది వీడియో. మన వాడైతే ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి వీడియో godrej fridge కొన్నాడు. ఆ fridge ఏంటంటే క్లారిటీ చెప్తున్నా, డబుల్ డోర్ ఫ్రిడ్జ్లో ఇన్వర్టర్ చాయిస్ అని ఉంటుంది, అది మాత్రం మీరు కొనకండి. మేము ఏ ఏ fridge కొనాలని చెప్పట్లేదు, ఏ fridge కొనకూడదు అని చెప్తున్నాం. ఇందులో godrej కంపెనీ వాళ్ళదైతే అసలు కొనకండి, ఎందుకంటే మేము కొన్నాం కాబట్టి దాని గురించి చెప్తున్నాం. అలాంటివి అన్ని కంపెనీలో ఉంటాయి, ఎల్జీ, godrej, ఇంకేముంటాయి, వర్ల్పూల్ సంథింగ్ ఉంటాయి కదా వాటిలో, సామ్సంగ్, అందులో ఇన్వర్టర్ చాయిస్ ఉన్న ఇలాంటిది ఉన్నదైతే కొనకండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి.
సామ్సంగ్, ఎల్జీ
ఆరు నెలలకే ఇరవై ఐదు వేలు ఉఫ్ అయ్యాయి. మేమంటే ఇంకా బాధపడకుండా అందులో వేసేసాము, మీరు కొనకూడదని ఈ వీడియో చేస్తున్నాం. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం శ్రీకాంత్ విలేజ్ వైఫ్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
ఇదైతే బాధలో ఉండు, ఇంకా తప్పదు, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక ఇరవై ఐదు వేలు పోయినాక ఇప్పుడు ఏడితే రావు కదా, ఏం చేయలేము. అందుకోసమే మా బావ యూట్యూబ్ చేస్తాడు, చేయడం వేరే వాళ్ళు కొనకూడదని మా బావ ద్వారా అయితే తొందరగా స్ప్రెడ్ చేయొచ్చని మా బావని పిలిపించా.
వేరే వాళ్ళు.
Okay, thank you, bye bye.
Thank you, thank you for watching. Bye bye.